శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురురేవ గతిర్గురుమేవ భజే గురుణైవ సహాస్మి నమో గురవే. న గురోః పరమం శిశురస్మి గురోః మతిరస్తి గురౌ మమ పాహి గురో. శ్రీకాంతో మాతులో యస్య జననీ సర్వమంగళా జనకశంకరో దేవః తం వందే కుంజరాననం. పీతాంబరం కరవిరాజిత శంఖచక్ర కౌమోదకీ సరసిజం కరుణాసముద్రం రాధాసహాయమతి సుందరమందహాసం వాతాలయేశ మనిషం హృది భావయామి. చేయగలుగుతాండి. 14వ దశకం తీయండి. మనం స్వయంభూ మనో గురించి చెప్పుకుంటూ ఉన్నాము. ఎప్పుడైతే వినిపిస్తోందా మహాలక్ష్మి గారి నా వాయిస్?
వినిపిస్తుంది మేడం.
ఓకే. ఇక్కడ కర్దమ మునితో చెప్పారనమాట. స్వయంభూ మనువు వస్తారు, శతరూపాదేవి తన కూతురు దేవహూతిని తీసుకుని వచ్చి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి నీవు ఒప్పుకో, అంగీకారం చెప్పుమని కర్దముడికి చెప్పారు. అక్కడ ఏం చెప్పారు అంటే నారదులు వెళ్ళి చెప్పేవారటండి. కర్దముడి యొక్క శక్తి సామర్థ్యాలు, ఆయన తపశ్శక్తి, ఆయన యొక్క విశేషాలన్నీ అక్కడ చెప్పేవారట. ఎక్కడ? స్వయంభూ మనువు దగ్గర. అవన్నీ వినింది ఎవరు? దేవహూతి. విని అతన్నే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి అనుకుంది అనమాట. అలాంటి ప్రేరణ అక్కడ కలిగించినారు. ఇక్కడ ఈయనకు పలానా రోజు వాళ్ళు వస్తారు, నువ్వు ఒప్పుకోమని ఈయనకు ప్రేరణ కలిగించిన పరమాత్మ. తను కపిల నామక పరమాత్మగా ఆవిర్భవించడానికి వాళ్ళిద్దరిని ఎన్నుకున్నాడు అనమాట. వారు వచ్చారు, ఆ విషయాలన్నీ నిన్న చెప్పుకున్నాం మనము. ఈయన చెప్తూ ఉన్నారనమాట, ఈమె నా కూతురు అని చెప్పే బదులు తన మగపిల్లల పేర్లు చెప్పి ప్రియవ్రతుడి చెల్లెలని, ఉత్తానపాదుడి చెల్లెలని చెప్తూ తన కూతురు గురించి చెప్పారు. చెప్పి ఒక మాట చెప్తారనమాట, నారద మహర్షి వల్ల నీ యొక్క రూప గుణ విశేషాలన్నీ తెలుసుకున్నదే నిన్నే పెళ్లి చేసుకోవాలనుకుంది ఈమె. అలాంటి ప్రేరణ శ్రీమన్నారాయణుడు ఇచ్చినాడు. ఈమె సకల శుభాలను ఈమెను స్వీకరించి అన్ని శుభాలు పొందు అని చెప్తారనమాట. అప్పుడు కర్దముడు దానికి ఒప్పుకుంటాడు.
ఇది శ్రీమన్నారాయణ ఆజ్ఞగా భావించి నేను చేస్తానని చెప్తాడు. కానీ ఒక విషయం మాత్రం ఉంది, ఒక కండిషన్ అని చెప్తాడు. ఏమని? నేను ఈమె సంతానవతి అయ్యే వరకు మాత్రమే ఈమెతో ఉంటాను, తర్వాత నేను సన్యసిస్తానని చెప్తారండి. ఈమె చాలా ఉత్తమ గుణ సంపన్నురాలు నిజమే, కానీ ఈమెకు సంతానం కలిగే వరకు మాత్రమే నేను గృహస్థాశ్రమంలో ఉంటాను, తర్వాత యోగ మార్గాన్ని అవలంబించి సన్యాసాన్ని స్వీకరిస్తానని చెప్తాడు. స్వయంభూ మనువు అది విని తన భార్య బిడ్డలతో ఆ విషయం చెప్తాడండి. అక్కడ చెప్తే దేవహూతి నవయవ్వనంతో ఉన్న అమ్మాయి, తరువాత అంత గొప్ప రాజకుమార్తె, ఆయన బిడ్డలు పుడుతూనే ఆయన వెళ్ళిపోతాడు సన్యాసానికి అంటే అలాగే అని చెప్తుందండి. నాకు ఒప్పుదల ఉంది అని చెప్తుంది. అట్లాగే అని వారి అభిప్రాయం తెలుసుకుని వారికి వివాహం జరిపించి వాళ్ళ నుంచి వీడ్కోలు తీసుకుంటాడు అనమాట. మరి స్వయంభూ మనువు వెళ్ళిపోయారు కదా, ఎలా జీవితం గడిపినాడు అంటే అతను 71 మహాయుగాల కాలం అండి పరిపాలించింది. 71 మహాయుగాల కాలం, చాలా లెంగ్తీ పీరియడ్ అనమాట. అట్లాంటిది ఆయన ఎలా ఇష్టపడేవాడు అంటే ఆ శ్రీమన్నారాయణ దివ్య మంగళ చరిత్రలనే ఎప్పుడు శ్రవణం చేసేదాని పట్ల ఆయనకు ఇంట్రెస్ట్ అట. అట్లా శ్రవణం చేసే అవకాశం రాలేదు, వెంటనే ధ్యానంలోకి వెళ్ళిపోయాడట. ఆయన గురించి ధ్యానం చేసేవాడు. ఏ విశేషాలు తను వింటాడో అలా రూపాన్ని ఊహించుకుని ఆయన ధ్యానం చేసేవాడు. ఇక్కడ కర్దముడితో కూడా అదే చెప్తాడనమాట. ఎవ్వరికీ దక్కని అదృష్టం మీకు దక్కింది, ఆ సాక్షాత్తు శ్రీమన్నారాయణ్ణి దర్శన భాగ్యం పొందిన మిమ్మల్ని దర్శించడమే నాకు చాలా భాగ్యము, మా జన్మ ధన్యము, మా అమ్మాయిని స్వీకరించండి అని చెప్తారు. తిరిగి కూతురు పెళ్లి చేసినాక ఆయన ఏం చేసినాడు అంటే 71 మహాయుగాల కాలమట ఆ పరమాత్మని ధ్యాసలోనే గడిపేవాడట. అది ఎలా గడిపేవాడు ధ్యాసలో అంటే ఎప్పుడు ఎవరు కనిపించినా గొప్పవాళ్ళు ఆ పరమాత్మని కథలు చెప్పమని చెప్పేవాడట. ఆ దివ్య మంగళ చరిత్రలనే శ్రవణం చేస్తూ ఆ రూపాన్ని ధ్యానిస్తూ, వాళ్ళెవ్వరు దొరకకపోతే తను మళ్ళీ ఏదైతే విన్నాడో అది స్మరిస్తూ ఆ రకంగా గడిపాడు స్వయంభూమను. ఇంకా అప్పుడప్పుడు వస్తుందండి ఆయన గురించి. మనమంతా కూడా ఆ స్వయంభూ మనువు యొక్క సంతానమే. మనమంతా శతరూపాదేవి స్వయంభూ మనువు సంతానమే. ఋషిమునులు ఎవరైనా వస్తే వాళ్ళందరితో కూడా మంచి విషయాలు చెప్పమని చెప్పి వినేవాడట. అదే మనుస్మృతి అంటారండి. మనకి ఇప్పుడు ఏది ఆధారం, ఎలా జీవించాలి మనం మన ఆధారం ఏదుందో ఈ స్వయంభూ మనువు ఏర్పరిచినదనమాట. అది మనుస్మృతి అంటారు. అది ఇంకా పెళ్ళయింది ఎవరికి? దేవహూతి కర్దమ మునికి. ఆయన వెంటనే నేను తపస్సు చేసుకుంటాను అని చెప్పి కూర్చున్నాడండి. అది మహారణ్యం, అందులో ఈయన ఒక ఆశ్రమంలో ఉన్నారు, ఇంకెవ్వరు చుట్టుపక్కల లేరు. కానీ ఈమె అసలు బాధపడలేదటండి. అంత గొప్ప మహారాజు యొక్క కూతురు, అంతమందిలో ఉండి వచ్చిన తల్లి చాలా ఇష్టంగా ఆయనకు సేవ చేసిందంట. భాగవతం ఆ సేవను విపరీతంగా వర్ణిస్తుందండి. వెంటనే ఆయన తపస్సుకు వెళ్ళిపోయినాడు. ఈమె ఏం చేయాలి, ఎవరితో మాట్లాడాలి, ఎవ్వరు మాట్లాడడానికి లేరు. పోనీ భర్తతో మాట్లాడదామంటే ఆయన తపస్సు చేసుకుంటూ కూర్చున్నారు. అయినా కూడా ఈమె అంత ఇష్టంగా సేవ చేసింది. ఆ సేవను వ్యాసుల వారు భలే కొనియాడతారు. ఆయన ఏం చెప్పలేదు, నాకు ఈ పని చేయమని, నాకు ఇది ఇష్టమని, అది ఇష్టం లేదని ఏం చెప్పలేదు. కానీ ఈమె ఇంగితం అంటారు. ఇంగితం అంటే తెలుసుకోవడం అన్నమాట. తనంతకి తానే తెలుసుకుంటుంది అనమాట. అతనికి ఏ సమయానికి ఏది కావాలో తెలుసుకుని ఆత్మశౌచంతో ఇష్టంగా అంతఃకరణ శుద్ధితో ఇంద్రియ నిగ్రహంతో గౌరవంగా ప్రేమగా ఆయన ఆ సమాధి స్థితి నుంచి బయటకు వచ్చి ఆయన ఎప్పుడైనా పలకరిస్తే ఆయనతో మధురంగా మాట్లాడుతూ సేవ చేసింది అని చెప్తారు. చాలా విశేషాలు వర్ణిస్తారు. అందులో ఆత్మశౌచంతో చేసిందట, ఇష్టంగా చేసిందట, అంతఃకరణ శుద్ధితో చేసిందట, ఇంద్రియ నిగ్రహంతో చేసిందట, గౌరవంగా ప్రేమగా. అంటే నేను ఇలాంటి వాడిని ఎలా ఎన్నుకున్నాను అని బాధపడలేదట, లేక నేను ఎవరితో చెప్పుకోవాలి అని ఆలోచించలేదట. ఆయా సమయానికి ఆయనకి ఏమి కావాలో అది సేవ చేస్తూ ఉంది. ఇంగిత కోవిదహ అనే పదాన్ని ఆవిడకు వాడతారు. ఇంకా తృప్తి కాలేదు వ్యాసుల వారికి ఆవిడ గురించి చెప్తూ చెప్తూ భవానీ ఇవ భవం పతిం అని, అంటే గౌరీదేవి పరమశివుడికి ఏ రకంగా సేవ చేస్తుందో అట్లా చేసిందట. భవానీ ఇవ భవం పతిం, ఆత్మశౌచంతో ఇంద్రియ నిగ్రహంతో చాలా సంవత్సరాలు చేసింది, కొన్ని రోజులు కాదు, అట్లా చేసింది. ఈయన వెళ్ళిపోయిన ఊరు పేరు మర్చిపోయానండి. స్వయంభూ మనువు వెళ్ళారని చెప్పాను కదా, ఆయన యొక్క ప్రదేశం ఏది అంటే బర్హిష్మతి అని. బర్హిష్మతి అని ఎందుకు దానికి ఆ పేరు వచ్చింది అంటే, ఆ బర్హిష్మతి, బర్హిష్ అంటారండి. బర్హిష్ అంటే దర్భ అన్నమాట. మనం ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నాము? యజ్ఞవరాహ స్వామి నుంచి వస్తూ ఉన్నామండి. ఆ యజ్ఞవరాహ స్వామి అవతారం జరిగినప్పుడు ఆయన తన శరీరాన్ని అలా విదిలించినాడటండి ఆ నీటిని. అవన్నీ కూడా ఏమైనాయి అంటే దర్భలైపోయినాయి అన్నమాట.
అది ఆయన రాజధాని అంట. ఈయనకు అలాంటి ఆలోచన కలిగి అదంతా అంటే ఎప్పుడు ఆ వాసుదేవ ప్రసంగేనా గడిచింది అంటారు. అంటే వాసుదేవ ప్రసంగమే ఎప్పుడు ఎవరికి, వాళ్ళ నాన్నకు. ఆయన ఊరు పేరేది, ఆయన రాజధాని అంటే బర్హిష్మతి అని. ఆ పరమాత్మ కథలు విని భగవన్నామం చేయడం లాంటివంత అంత ఎంతకాలం చేసినాడంటే ఒక మన్వంతర కాలం గడిపినాడట. ఈమెమో ఇక్కడ ఇలా సేవ చేసింది. దీనికి ఒక రెఫరెన్స్ చెప్తారండి. అంటే ఇది ఎప్పటి కథనో కదా, అప్పుడైతే లేడీస్ అలా చేసేవారు, ఇప్పుడు ఎవరైనా చేస్తారా అట్లా అంటే ఇప్పుడు కూడా ఉన్నారటండి. మనకు పడే వర్షాలలో ఒక వర్షము అలాంటి స్త్రీల వల్ల పడుతుంది. అంటే ఇలాంటి స్త్రీలు ఉండబట్టే ఒక వర్షము వారి యొక్క పాతివ్రత్యానికి గుర్తుగా పడుతుందట. భామతి అని ఒక స్త్రీ అండి, తన భర్తకు సేవ చేసేదట. ఆయన వేదాంత శాస్త్ర గ్రంథాలన్నీ రాసేవాడట. ఆయన పేరు ఏదో గుర్తు రాలేదండి, భామతి అని ఆమె పేరు. పెళ్లి చేసుకున్నాడు, మర్చిపోయినాడటండి ఆయన. ఆమెమో కావలసినవన్నీ సమకూరుస్తూ ఉంది. ఎవరు సమకూరుస్తున్నారనేది కూడా గమనించే స్థితిలో భర్త లేడనమాట. అలా ఎంతో కాలం గడిచిపోయిందట. ఎవరు నాకు సేవ చేస్తున్నారు, నాకు సమయానికి భోజనం ఎలా వస్తుంది, ఇంకేదో ఎలా వస్తుంది, ఏది ఆయనకు ఆలోచన లేదు. ఆయన యొక్క తీరే వేరటండి. అట్లా సేవ చేసిందంట. ఒకానొక సమయంలో కరెంటు లేకపోతే ఆ దీపం పెట్టిందటండి. ఆ దీపం కూడా కొండెక్కిపోయిందట. ఈయన అది కూడా చూసుకోకుండా రాసుకుంటూ ఉన్నారట. అవన్నీ లైన్స్ అన్ని ఇలా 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 కరెక్ట్ గా రాకుండా ఎగుడు దిగుడుగా వస్తున్నాయట. ఈవిడ దూరం నుంచి గమనిస్తుంది, బాధేసిందట. అయ్యో అన్ని అంటే లైన్స్ సొట్టగా పోతున్నాయి కదా అని చెప్పి ఇంకొక దీపం తీసుకొచ్చి అక్కడ పెట్టిందటండి. ఆయన రాసుకునే విధానము అదంతా చూసి ఆవిడకి కళ్ళనీళ్ళు వచ్చినాయట. ఎవరికి? భామతి అనే ఆవిడకు. ఆ కళ్ళ నీళ్లు పడ్డాయటండి. పడుతూనే ఆయన రాసే అక్షరము కొంచెం చెరిగిపోయిందట. అప్పుడు ఆయన తలెత్తి చూశాడటండి. ఎవరమ్మా నువ్వు అని అడుగుతున్నాడట. నేను మీ భార్యనని చెప్పిందట. నా భార్యన, నాకు పెళ్ళయిందా, ఎప్పుడు పెళ్ళయింది, ఎప్పటి నుంచి ఇక్కడ ఉన్నావు నువ్వు అని అడుగుతున్నాడట. ఆమె ఏమో 36 సంవత్సరాలైందటండి ఆయన్ని కనిపెట్టుకుని సేవ చేస్తూ ఉంటాడు. ఆయనకు ఆశ్చర్యం వేసిందట. అంటే 36 సంవత్సరాలుగా నేను సేవ చేపించుకుంటూ నాకు ఎవరు సేవ చేస్తున్నారు అనేది కూడా నేను గుర్తించలేనంతగా ఉన్నానా అని చాలా బాధపడ్డాడటండి. అంటే ఆమె స్త్రీ ధర్మాన్ని అంత బాగా పాటించింది అనమాట. ఎంత పొరపాటు చేసినాను, ఆత్మనిష్టతో నువ్వు నాకు సేవ చేసినావు అని చెప్పి ఆయనకు ఎక్కువ పశ్చాత్తాపం, బాధ అయిపోయి ఆమె పాదాలు పట్టుకోబోయాడట.
అంటే ఆమె ఆపి చెప్తుందట, లేదు మీరు మామూలు వాళ్ళు కాదు, చాలా అంటే కారణ జన్ములు, ఇంతటి ఉద్గ్రంథాలు ఎవరు రాస్తారు మీరు కాక, మీరు రాయండి, అలా పట్టుకోకూడదని చెప్పి అతను ఇంకా రాయడానికి ఇష్టపడలేదట. అంటే ఒక మనిషితో ఇంత సేవ చేపించుకుని వారు ఎవరనేది కూడా గుర్తు పెట్టుకోకుండా ఆమె వయసంతా వేస్ట్ అయిపోయింది, ఆమె ఎలా ఉందో ఆమె కష్ట సుఖాలు కూడా నేను పట్టించుకోలేదు కదా అని చాలా బాధపడి దుఃఖించినాడట. మళ్ళీ తిరిగి అతన్ని జ్ఞానరథుణ్ణి చేసిందట ఆవిడ. అప్పుడు ఆయన రాస్తూ ఉన్న వేదాంత శాస్త్ర గ్రంథం ఏదైతే ఉందో దానికి ఆమె పేరు పెట్టాడటండి. అంటే అప్పుడే కాదు, ఇప్పుడు అట్లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బయటకి ఎక్స్పోజ్ కారనమాట. ఆ రకంగా ఈమె సేవ చేసింది. చాలా సంవత్సరాలు గడిచిపోయింది అట్లా సేవ చేస్తూ చేస్తూ చేస్తూ. ఆయన తన తపస్సు సమయం అయిపోయినాక కళ్ళు తెరిచి చూశాడట. తన తల్లిదండ్రులు తీసుకొచ్చి ఆమెను అప్పగించినప్పటి రూపానికి ఇప్పటి దేవహూతి రూపానికి అసలు పోలిక లేదటండి. చిక్కి శల్యమైపోయి ఉందట. అడిగాడనమాట, ఇట్లాగే నువ్వు నాకు అప్పటి నుంచి సేవ చేస్తున్నావు కదా, నీకు మనసుకి కష్టం కలిగింది అని. అసలు లేదని చెప్పిందటండి. నాకు కష్టం కలగలేదు, ఇష్టంగానే చేశాను. నీకేం వరం కావాలో కోరుకో అంటే నేను సంతానవతిని కావాలని కోరుకోయింది. ఆవిడ ఏమనుకుంది, భర్త నుంచి నేను తత్వజ్ఞానాన్ని పొందాలనుకుంది. కానీ స్త్రీ సహజమైన కోరికతో అట్లా అడిగిందండి. ఆయన వెంటనే సరే అన్నాడు. అంటూ ఏం చేసినాడు అంటే ఆయన ఈమె చేసిన సేవకు చాలా సంతోషపడ్డాడండి. ఈమెట భర్త మనోగతాన్ని తెలుసుకొని ఈ కామము, క్రోధము, కపటము, లోభము, మోహము ఇట్లాంటివేవి తన దరికి చేరనీయలేదట. తర్వాత తన శరీర సౌందర్యం పట్ల పట్టించుకోలేదట. తన సుఖం, సౌఖ్యం అంటే తన హాయిగా ఉండాలనేది పట్టించుకోలేదు. అంత బాగా పతి సేవ చేసింది కదా. ఒక లోకాధీశుని పుత్రిక ఆమె, అది మర్చిపోయింది. కాబట్టి ఇంత కష్టపడి సేవ చేసింది కదా అని ఆయనలో కరుణ ఎక్కువ పొంగి పొర్లితే ఆమెను అడుగుతాడనమాట, నీకేం కావాలి అని. ఆమె ఇట్లా సంతానవతి కావాలి అని చెప్తుంది అనమాట. ఆయన అంటాడు, దేనివల్ల మనకు మంచి ధర్మాచరణ చేస్తే దానివల్ల భగవత్ కటాక్షం లభిస్తుంది. నాకు ఈ తపశ్శక్తి లేక నాకు ఇలాంటి శుభాలన్నీ ఎందుకు అంటే ఆ పరమాత్మని కటాక్షం వల్ల లభించినాయి, నీకు కూడా అవన్నీ సంప్రాప్తిస్తాయి, నీకు దివ్య దృష్టిని ఇస్తాను, ఈ సృష్టిలో అన్నీ నీకు కనిపిస్తాయి చూడమని చెప్పి ఆమెకు ఒక దివ్య దృష్టి ఇచ్చి అంతా కనిపించేటట్టు చేస్తాడటండి. ఒక మంచి విమానాన్ని సృష్టిస్తాడనమాట యోగ శక్తితో. అది మామూలు విమానం కాదు, ఉద్యానవనాలతో కూడి ఉన్నట్లాంటి ఒక బిల్డింగ్ అనమాట అది. దానిలో అన్ని గదులు, అంతస్తులు అన్ని ఉంటాయి, గోడలు, తలుపులు, మంచాలు అన్నీ ఉంటాయి అన్నమాట. అవి కూడా ఎట్లా ఉంటాయంటే మణిమాణిక్యాలతో, అన్ని బంగారు రేకులతో ఉండే అట్లాంటి ఒక బిల్డింగ్ ని సృష్టిస్తాడు. అది విమానం, విమానంలో అలాంటి బిల్డింగ్, పట్టు పరుపులు, వస్త్రాలు అన్నీ ఉంటాయన్నమాట. అందులో మళ్ళీ ఉద్యానవనాలు ఉంటాయి, చెట్లు, పక్షులు అన్నీ ఉంటాయటండి. అన్ని భోగాలు ఉండే అట్లా అంటే అద్భుతమైన విమానాన్ని సృష్టించి ఆమెకు చూపిస్తాడనమాట. ఇదంతా ఎట్లా వచ్చింది అనుకుంటే ఆయన తపశ్శక్తితో చేసినాడండి. ఆయన ఏం ఖర్చు పెట్టలేదన్నమాట, తన తపశ్శక్తిని ఖర్చు పెట్టి సృష్టించినాడు. ఆమెను అక్కడున్న ఆ బిందు సరోవరం, పరమాత్మ కంటి నుంచి రాలిన నీరు సరస్వతి నదిలో మిక్స్ అయ్యి బిందు సరోవరం ఏర్పడిందని చెప్పుకున్నాం. అందులో స్నానం చేసి రమ్మన్నాడు. ఆమె అందులో స్నానం చేసి బయటకు వచ్చేటప్పటికి ఈయన ఒక 1000 మంది అప్సరసలను అక్కడ రెడీగా పెట్టాడటండి. ఎలా వచ్చారు వాళ్ళు అంటే వాళ్ళు కూడా ఈయన తపశ్శక్తితో వచ్చారు. వాళ్ళంతా ఆవిడకి స్నానం చేయించి అన్ని ఆమెకు మంచిగా తయారు చేశారనమాట. అంటే సేవ చేశారు ఆమెకు. తలకు నలుగు పెట్టారు, మంచిగా స్నానం చేయించినారు, చందనం, కర్పూరం, సుగంధ ద్రవ్యాలన్నీ పూశారు, నగలతో అలంకరణ చేసినారు, మంచిగా జుట్టును దువ్వి దానికి కేశాలంకరణ చేసినారు, పుష్పాలంకరణ చేసినారు. ఆమె వచ్చేటప్పటికి కర్దముడు ఎలా కనిపిస్తున్నాడు ఆమెకు అంటే మంచిగా నవయవ్వనంతో ఉన్న వారిలాగా కనిపిస్తున్నారు. వాళ్ళకు ఆరతులు ఇచ్చి విమాన సౌధంలో రత్నపీఠం పైన కూర్చుండబెట్టినారు ఆ అప్సరసలంతా. ఆమె ఆశ్చర్యపోతూనే ఉందండి ఇవన్నీ చూసి. ఆమె చూసింది ఒక లోకాధీశుని పుత్రికగా, కానీ ఇక్కడ ఈ అరణ్యంలో ఇంతమంది ప్లస్ ఇలాంటి అద్భుతమైన విమానము ఇవన్నీ చూసి ఆమె ఆశ్చర్యపోతుంది. ఆమె వాళ్ళిద్దరూ కలిసి విమానయానాన్ని ప్రారంభిస్తారనమాట. ఎంతకాలం చేస్తారు అంటే చాలా కాలం చేస్తారండి అట్లా విమానయానం. వాయువేగంతో ఆ విమానంలో వెళ్తూ ఉంటారు. మేరు పర్వతాన్ని చూస్తారు, నందనవనాన్ని చూస్తారు, మానస సరోవరాన్ని చూస్తారు, కుబేరుని ఉద్యానవనం చైత్రరథము అని దానికి పేరు అనమాట, దాన్ని చూస్తారు. అన్ని అవి వినోద స్థలాలట, పిక్నిక్ పాయింట్స్. ఏవి? మేరు పర్వతం, చైత్రరథము, మానస సరోవరం, ఇట్లా ఇవన్నీ దర్శిస్తారనమాట.
అట్లా తిరిగే క్రమంలో 9 రూపాలుగా మారుతారండి వాళ్ళు. కర్దముడు 9 రూపాలుగా మారుతాడు, దేవహూతి కూడా 9 రూపాలుగా మారి అష్టసుఖ భోగాలన్నీ అనుభవిస్తారనమాట. ఇదంతా అయిపోయేటప్పటికి ఎంతకాలం అయింది అంటే ఒక క్షణాలలో అలా పోయి ఇలా వచ్చినట్టుందట వాళ్ళకి. కానీ ఎన్నో సంవత్సరాలు గడిచిపోయినాయి. 9 రూపాలతో వాళ్లకు 9 మంది పుత్రికలు కలుగుతారనమాట. 9 మంది ఆడపిల్లలు పుడతారు వాళ్ళు. వాళ్ళ పేర్లు, వాళ్ళు ఎవరికి ఇచ్చి పెళ్లి చేస్తారో అవన్నీ చెప్తానండి. అయిపోతున్నాయని చెప్తాడు. 9 మంది పిల్లలు పుట్టినారంటూనే నేను సన్యాసానికి వెళ్తానని చెప్తాడు. ఆమె చెప్తుంది, ఒప్పుకోయింది కదా, నేను సంతానవతి అయిపోయిన వెంట ఈ మీ కూతురు సంతానవతి అయితే నేను వెళ్తాను సన్యాసానికి. ఆమె అంటుంది, వెళ్తురు, కాకపోతే 9 మంది ఆడపిల్లలు ఉన్నారు కదా, వీళ్ళు కొంచెం పెరిగి పెద్దవాళ్లే, వీళ్ళ పెళ్ళిళ్ళు చేసినాక వెళ్తురు, అంతవరకు ఆగండి అని చెప్తుంది. అలాగే వాళ్ళకి తిరిగి వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళై వాళ్ళని మంచి ఋషులకు ఇచ్చి పెళ్లి చేస్తారండి. చాలా అద్భుతం. వాళ్ళ పేర్లు, వాళ్ళు ఎవరికి ఇచ్చి పెళ్లి చేసినారు. అయిపోతున్నే వెళ్తానంటాడు. ఆహా, అందరూ వెళ్ళిపోయారు కదా, నేను మిమ్మల్ని సంతానం కావాలని కోరుకున్నాను, తత్వజ్ఞానం గురించి తెలుసుకోలేకపోయాను, నాకు అది తెలిపే అట్లాంటి కుమారుడు నాకు కావాలి, మిమ్మల్ని నేను అడ్డుకోను, అట్లాంటి కుమారుడు నాకు కలిగిన తర్వాత వెళ్ళమని చెప్తున్నాను. అంటే వేదాంత ఉపదేశం చేసి అట్లాంటి కుమారుడు కావాలి. అలాగే అని చెప్పి ఆయన మహావిష్ణువు చెప్పింటాడు కదా, నేను నీకు కొడుకుగా వస్తానని, ఆ విషయాన్ని గుర్తు చేసుకుని ఆ పుత్రోదయం వరకు ఇద్దరు ఒక యోగ నిష్టతో ఉంటారండి. అంటే పరమాత్ముడు రావాలంటే వీళ్ళు ఎంత శుచిగా ఉండాలి, ఆయన వీళ్ళ కుమారుడుగా రావాలి కదా. అట్లాగే ఆ మనస్సులో ఏ అనన్య చింతన పెట్టుకోవద్దు, ఆ శ్రీహరినే ధ్యానిస్తూ ఉండు. కొద్ది రోజుల్లో ఆయన నీ గర్భంలో ప్రవేశించి పుత్రుడై జన్మించి మనల్ని లోకాన్ని కూడా ఉద్ధరిస్తాడని ఆమెకు తర్ఫీదిస్తాడండి. ఇచ్చి ఇద్దరు అట్లాంటి ఒక శౌచాన్ని పాటిస్తారు అనమాట. ఆమెకు కూడా చాలా ఆనందం ఇస్తుంది. ఆ పరమాత్మ తన కడుపున పుడతాడంటే ఏ తల్లికి ఇష్టం ఉండదు. మళ్ళీ తిరిగి భగవంతుడు దేవహూతి గర్భస్థుడే జన్మించినాడు అనమాట. అంతా ఋషులంతా వచ్చి ఆ దేవహూతితో మాట్లాడతారండి. అంటే ఆ దంపతులతో అనమాట. మీరు ఇది ఎప్పుడు వస్తుంది తిరిగి ఇట్లాంటి మాట అంటే కృష్ణ జననం అప్పుడు వస్తుందండి. గర్భస్థుతి అని ఒకటి వస్తుంది దశమస్కందంలో. బ్రహ్మ మిగిలిన దేవతలంతా తీసుకొచ్చి దేవకీ దేవి దగ్గర స్తుతిస్తాడండి. జైల్లో దేవకీ దేవిని పెట్టింటే కంసుడు అక్కడికి వచ్చి ఆ తల్లి లోపల ఉన్న కృష్ణ పరమాత్మని స్తుతిస్తారనమాట. ఇక్కడ మరీచాది ఋషులను తీసుకొని వస్తాడు బ్రహ్మ, తీసుకొచ్చి స్తుతిస్తాడు అనమాట.
అంటే మీరు ఎంతటి కృతార్థులు, ధన్య చరితలు కర్దమ దంపతుల్లారా అని సంబోధిస్తూ చెప్తాడనమాట. అంటే నిజమైన భక్తి శ్రద్ధలతో ఉన్నారు, మంచి అంతఃకరణతో ఉన్నారు. అంటే అసూయాది రాగద్వేషాలు ఏవి లేకుండా నిష్కపటమైన అంతఃకరణతో మీరు ఆ పరమాత్మని సేవించినారు. మీరు కోరకుండానే ఆయన అనుగ్రహించి మీకు పుత్రుడై పుట్టడానికి మీ దగ్గరకు వస్తూ ఉన్నాడు అని చెప్పి ఆ స్వామి యొక్క గుణగణాల్ని తర్వాత వీళ్లను పొగుడుతారనమాట. మీకు పుట్టబోయే బిడ్డడు సామాన్యుడు కాదు, జ్ఞాన విజ్ఞాన యోగాలతో కర్మజీవుల్ని ఉద్ధరించడానికి పుడతాడు భగవంతుడు. ఈయన నీ మనసులో చాలా సంశయాలు ఉన్నాయి తల్లి, అవన్నీ కూడా ఆయన తీరుస్తాడు, తత్వబోధ చేస్తాడు, నీ అనుమానాలన్నీ తీరిపోతాయి. ఆయన సిద్ధ పురుషుడని పిలువబడతాడు. మంచి సాంఖ్యయోగాన్ని స్థాపించి కపిలుడనే పేరుతో ఈ లోకంలో ప్రసిద్ధి చెందుతాడని చెప్పి ఆ తల్లి గర్భవతిగా ఉన్నప్పుడు వచ్చి మంచి మాటలన్నీ చెప్తారనమాట. ఈ రకంగా కపిల నామక పరమాత్మ పుట్టక ముందు జరిగిన విశేషాలండి. మన శ్లోకం చెప్పుకునేటప్పుడు వాళ్ళు ఒక శ్లోకంలో చాలా చాలా ముందుకు వెళ్ళిపోతారనమాట. అంటే ఈ విషయాలు ఖచ్చితంగా వినాలి. తర్వాత తల్లికి చెప్పే తత్వబోధ కూడా మనం విని తీరాలని. ఇక్కడ భట్టాద్రి గారు ఎక్కువ విశేషాలు అంటే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్ళిపోయినారనమాట. అన్ని విశేషాలు అందులో రాలేదు కాబట్టి ఇది ఖచ్చితంగా విని తీరాలని ఇది చెప్పుకోవడం. ఇంకొక విశేషం ఏమంటే మనం ఇందులో చాలా ఉన్నాయని చెప్పుకున్నామండి. అంటే రామావతారము, నరసింహ అవతారము, నరనారాయణ అవతారము, కృష్ణ అవతారం, ఇట్లా అన్ని విశేషాలు నారాయణీయంలో ఉన్నాయి. ఈరోజు మీకు ఒక విశేషం ఎలా ఉంటుందో చూపిస్తానండి. రామావతార ఘట్టం ఎలా ఉంటుంది అని. రెండు దశకాలలో, ఇప్పుడు జంట దశకాలంటే ఏమని మీకు అర్థమైపోయింది. అట్లా రెండు దశకాలలో మొత్తం శ్రీమద్ రామాయణం అంతా వస్తుందండి. శ్రద్ధరా ఛందస్సుతో. శ్రద్ధర అంటే ఫస్ట్ D1 ఉంది చూడండి. సాంద్రానందావబోధాత్మకమనుపమితం కాలదేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశతసహస్రేణ నిర్భాస్యమానం అనొస్తుంది. అలాంటి ఛందస్సుతో కూడిన రెండు దశకాలండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మీరంతా B4 batch లో ఉన్నారు. B3 batch లో ఉన్న ఒక సాధకురాలు జోషుల వసంత కుమారి గారు, ఆవిడ చాలా రామభక్తురాలు. ఎన్నోసార్లు సుందరకాండ శ్రీమద్ రామాయణాన్ని పారాయణ చేసి ఇష్టపడేవారు. అంటే ఊరికే పారాయణ అంటే మనం ఏదో కౌంట్ కోసం చేసేది కాకుండా మనసుతో. అలాంటి ఆవిడ ఏం చేశారు, ఆవిడకున్న ఆ విపరీతంగా సుందరకాండ రామాయణము చదివి చదివి ఆ రామతత్వం ఇష్టమైపోయి ఆవిడ ఏం చేస్తున్నారంటే అది బైహార్ట్ చేశారట. అంటే ఇష్టంగా నేర్చేసుకున్నారు చదవంగా చదువు. ఈ రోజు వారు చెప్తారు, మనం విందాం. నోటికి నేర్చుకున్నారు అది. ఎందుకు ఇప్పుడు అది అవసరమా అంటే, మీలో ఎవరికైనా అలాంటిది ఏదైనా మనకు ఒక్కొక్కటి వినేటప్పుడు ఇది చాలా బాగుంది, నేను ఇది నేర్చుకుంటే మేలని అనిపిస్తుంది. అట్లాంటిది ఏదైనా ఇష్టమైనప్పుడు ఆనందాన్ని మీరు కూడా పొందవచ్చు. ఆఖరణ నేను ఈ విషయం చెప్పినప్పుడు ఆ టైం అయిపోయి ఉంటుంది కదా మీకు, అది చేయలేరు. ఈరోజు వారితో నేను ఈరోజు చెప్తానండి వారు, మనమంతా విందాం. అమ్మ ఉన్నారా? వసంత కుమారి గారు ఉన్నారా అండి?
జై గురుదత్తమ్మ. జై గురుదత్తమ్మ.
మీరు వీడియో ఏమైనా ఆన్ చేయగలరా? మీకు ఇబ్బంది అయితే వద్దండి.
లేదమ్మా, ఏం ఇబ్బంది లేదమ్మా, ఆన్ చేయగలను.
చేయండి.
జై గురుదత్తమ్మ.
జై.
చెప్పమంటారమ్మా?
ఒక నిమిషం ఆన్ చేయండి.
ఆన్ చేశాను, వచ్చిందా?
ఇప్పుడు వచ్చింది. కళ్ళు మూసుకొని ఎదురుగా రాముల వారిని మనసులో ధ్యానిస్తూ, మనం ఇందాక దేవహూతి గురించి చెప్పుకున్నాం కదా, అదంతా మనసులోకి ఒక్కసారి తెచ్చుకొని చెప్పండి.
అవునమ్మా. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురుదత్త. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమా స్మరణాత్ భవేత్. గీర్వాణైరర్థ్యమానో దశముఖ నిదనం కోసలేష్వృష్యశృంగే పుత్రీయామిష్టిమిష్ట్వా దదుషి దశరథక్ష్మాభృతే పాయసాగ్ర్యం. తద్భుక్త్యా తత్పురంధ్రీ స్వపితృషు సుసమం జాతగర్భాసు జాతః రామస్త్వం లక్ష్మణేన స్వయమథ భరతో నామ శత్రుఘ్ననామ్నా. కోదండీ కౌశికస్య క్రతువరమవితుం లక్ష్మణేనానుయాతః యాతో భూస్తాత వాచా మునికథితమనుద్వంద్వశాంతాద్వఖేదః. నృణాం త్రాణాయ బాణైర్మునివచన బలాత్ తాటకం పాటయిత్వా లబ్ధ్వాస్మాదస్త్రజాలం మునివనమగమో దేవ సిద్ధాశ్రమాఖ్యం.
మారీచం ద్రావయిత్వా మఖశిరసి శరైరన్యరక్షాంసి నిఘ్నన్ కళ్యాం కుర్వన్నహల్యాం పథి పదరజసా ప్రాప్య వైదేహ గేహం. భిందానశ్చాంద్రచూడం ధనురవనిసుతామిందిరామేవ లబ్ధ్వా రాజ్యం ప్రాతిష్ఠతాస్త్వం త్రిభిరపి చ సమం భ్రాతృవీరైః సదారైః. ఆరుంధానే రుషాంధే భృగుకులతిలకే సంక్రమయ్యస్వ తేజః. ఆరుంధానే రుషాంధే భృగుకులతిలకే సంక్రమయ్యస్వ తేజః. యాతే యాతోస్యయోధ్యాం సుఖమిహ నివసన్ కాంతయా.